హాయ్ వియర్స్, ఈ వీడియోలో సమ్మర్లో మనం వాడుతున్న కూలర్స్ని ముట్టుకున్నప్పుడు షాక్ కొట్టడము చూస్తుంటాం కదా. అయితే ఇలా ఎందుకు షాక్ కొడుతుంది, షాక్ కొట్టకుండా ఉండడానికి మనం ఏం చేయాలన్నది నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పబోతున్నాను. అయితే ఇక్కడ మీరు చూస్తున్నది ఒక కూలర్. ఈ కూలర్కి ఇది కూలర్ మోటార్. ఈ కూలర్ మోటార్ యొక్క ఫేజు, న్యూట్రల్, ఇది ఎర్త్. ఇక్కడ మీరు చూస్తున్నది పంపు మోటార్. ఇది వచ్చేసి వాటర్ తర్వాత తడకలు. అయితే జనరల్గా మనం కూలర్ని ఎప్పుడన్నా ఇట్లా ఈ కూలర్ పాయింట్లో జనరల్ మోటార్ రన్నింగ్లో ఉన్నప్పుడు, పంపు నడుస్తున్నప్పుడు మనం టచ్ చేసినప్పుడు మన నుండి కరెంట్ అన్నది ఇట్లా ఫ్లో అయిపోయి ఇట్లా గ్రౌండ్కి వెళ్తుంది. అంటే ఈ కూలర్ తడకల నుంచి కానీ ఇంకెక్కడన్నా బాడీ నుంచి ఇలా మన నుండి కరెంట్ ఇలా వెళ్ళిపోయి మనకు షాక్ కొట్టడము జరుగుతుంది. అయితే ఇలా షాక్ కొట్టకుండా ఏం చేయాలి అంటే, ఈ షాక్ ఎందుకు కొడుతుందంటే సహజంగా మనము ఏదైతే కూలర్ మోటార్ వాడుతున్నామో కూలర్ మోటార్ యొక్క ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఎక్కడన్నా దానిపైనున్న ఇన్సులేషన్ కనుక ఓపెన్ అయితే, అంటే ఎక్కడన్నా తెగితే కనుక ఆ యొక్క లోపట్లున్న వైర్లు కనుక మన కూలర్ యొక్క బాడీకి, అంటే ఫ్యాన్ మో ఫ్యాన్ మోటార్ని ఫిక్స్ చేస్తాం కదా, ఈ ఫ్యాన్ మోటార్ ఆగడానికి మనం ఒక రాడ్ని సపోర్టింగ్గా పెడతాం కదా, దానికి ఎక్కడన్నా టచ్ అయినప్పుడు ఆ ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఆ బాడీ నుంచి, అంటే మోటార్ బాడీ నుంచి ఈ ఫ్రేమ్ నుంచి ఈ కూలర్ బాడీలో రెక్కల నుంచి కానీ లేదనుకుంటే ఈ యొక్క తడకలకు కానీ ఎక్కడి నుంచి ఎక్కడికన్నా కరెంటు ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో మనం గనక కూలర్ని ఎక్కడ ముట్టుకున్నా మనకు షాక్ కొట్టే ప్రమాదం అన్నది చాలా ఉంటుంది. అయితే ఇందులో మీరు ఇలా జరుగుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే, మొదటిదల్లా మీ యొక్క కూలర్ యొక్క కనెక్షన్ ఎలా ఇస్తారంటే మనకి ఒక సాకెట్కి ప్లగ్ను పెట్టి తీసుకుంటాం కదా. ఇక్కడ వాడుతున్న ప్లగ్ చాలామంది ఏం చేస్తారంటే తెలియక, ఇక్కడ మీరు చూస్తున్నది త్రీ పిన్ టాప్ అంటారు. అంటే అందులో ఒక ఫేజు, న్యూట్రల్, ఎర్త్ ఉంటుంది. కానీ దీన్ని తెలియక కొంతమంది డబ్బులు తక్కువకు వస్తాయనా లేక తెలియకనా కానీ టూ పిన్ టాప్ అంటే అందులో ఓన్లీ ఫేజు న్యూట్రల్ మాత్రమే ఉంటుంది. ఇలా దీన్ని టూ పిన్ టాప్ అంటారు. దీన్ని తీసుకెళ్ళి ఇలా ఉంటుంది టూ పిన్ టాప్. దీన్ని తీసుకెళ్ళి సాకెట్లో పెట్టి వాడుతూ ఉంటారు. సో ఇలాంటిది మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకండి. అలా వాడడం వల్ల జరిగే ప్రమాదం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అయితే మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో త్రీ పిన్ టాప్నే వాడాలి. ఈ త్రీ పిన్ టాప్లో ఫేజ్ ఉంటుంది, న్యూట్రల్ ఉంటుంది అండ్ ఎర్తింగ్ ఉంటుంది. జనరల్గా అయితే ఇక్కడ నేను డయాగ్రామ్ కంఫర్ట్ కోసం ఇట్లా డ్రా చేశాను, కానీ ఈ త్రీ పిన్ టాప్లో రైట్ సైడ్ మాత్రమే ఫేజ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ న్యూట్రల్ ఉంటుంది, టాప్లో ఎర్తింగ్ అని ఉంటుంది. ఎర్తింగ్కి కూడా ఇట్లా ఒక సింబల్ తోటి రాసి ఉంటుంది. అయితే మీరు చేయాల్సిందల్లా ఫేజ్ని తీసుకెళ్ళి మీ మోటార్ యొక్క ఫేజ్కి ఇచ్చేయండి, న్యూట్రల్ని తీసుకెళ్ళి న్యూట్రల్కి. యాక్చువల్గా ఇవి మాత్రము మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. జనరల్గా అయితే కూలర్ మోటార్కి స్పీడ్స్ ఉంటాయండి. ఏంటిదంటే లో, హై, మీడియం స్పీడ్స్ ఉంటాయి. దానికి blue colour, yellow colour, black colour ఇట్లా కలర్ కోడ్స్ ఉంటాయి. ఆ కలర్ కోడ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో కూడా ఉంది. ఎలాంటి కలర్ కోడ్ వాడాలి, ఎలా కనెక్షన్ తీసుకోవాలనేది దాని గురించి సపరేట్ వీడియో ఉంది, అక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు అది విషయం కాదు. అసలు మనం ఇక్కడ షాక్ రాకుండా ఉండాల్సిన జాగ్రత్త ఏంటంటే ఫేజ్ న్యూట్రల్ వెళ్ళిపోతే మీరు చేయాల్సిందల్లా పైన ఎర్త్ అని ఒక వైర్ ఉంటుంది కదా, ఈ ఎర్త్ వైర్ని ఎట్టి పరిస్థితిలో ఎర్త్ అన్న వైర్ని కనెక్షన్ చేయాలి. ఈ కనెక్షన్ తీసుకెళ్ళి మీ మోటార్ యొక్క బాడీకి, దీన్నే నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సపరేట్గా ఒక డయాగ్రామ్ తీసుకున్నాను. ఇది కనుక కూలర్ మోటార్ అయితే ఫేజ్ న్యూట్రల్ డైరెక్ట్గా మోటార్కి వచ్చేస్తాయి. ఇది జనరల్గా అయితే డైరెక్ట్ స్పీడ్ వాడుకుంటప్పుడు వాడతాము. మీరు కనుక మీడియం, హై, లో స్పీడ్ వాడితే ఇలా ఉండదు. ఫేజ్ న్యూట్రల్ ఏ కలర్ అయితే ఆ కలర్కి ఇచ్చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎర్త్ మాత్రము ఏదైతే సాకెట్ నుంచి ప్లగ్కి పెడతారో ప్లగ్ ఎర్త్ని తీసుకొచ్చేసి బాడీకి ఇలా కనెక్షన్ ఇవ్వాలి. సో ఇలా బాడీకి కనెక్షన్ ఇవ్వడం వల్ల మనకు జరిగే లాభం ఏంటి అంటే, ఇక్కడ కనుక మీరు పైన డయాగ్రామ్ కనుక చూస్తే కనుక మీరు ఇంతకుముందు చెప్పాను కదా, ఏదన్నా ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఒక బాడీకి టచ్ అయినప్పుడు ఈ మోటార్ కూలర్ని ఎక్కడ ముట్టుకున్నా కానీ కరెంట్ అన్నది మీ నుంచి పోవడానికి బదులు ఇప్పుడు కరెంట్ అన్నది ఈ ఒకవేళ ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ మోటార్కి ఎక్కడైనా టచ్ అయితే ఎర్త్ నుంచి ఇలా రిటర్న్ వెళ్ళిపోతుంది. అది కనుక మీకు ఇక్కడ క్లియర్గా కింద చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఎక్కడన్నా బాడీకి టచ్ అయినప్పుడు అప్పుడు కరెంట్ అన్నది ఎర్త్ నుంచి రిటర్న్ వెళ్ళిపోతుంది. ఇలా రిటర్న్ వెళ్ళిపోవడం వల్ల మీరు ఒకవేళ ఈ యొక్క కూలర్ మోటార్ని కానీ లేదనుకుంటే బాడీని కానీ ఎక్కడన్నా టచ్ చేసినా కానీ మీకు షాక్ కొట్టే ప్రమాదం ఎట్టి పరిస్థితులు ఉండదు. అంటే మీరు చేయాల్సిందల్లా మీ ఇంట్లో వాడే కూలర్ యొక్క కనెక్షన్స్ ఏదైతే ఇస్తారో ఆ టాప్ మాత్రము మీరు ఇక్కడ క్లియర్గా కింద డయాగ్రామ్ మంచిగా చూస్తే కనిపిస్తుంది. ఇక్కడ మీరు వాడే టాప్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో త్రీ పిన్ టాప్ అయి ఉండాలి. అందులో ఫేజు, న్యూట్రల్, ఎర్తింగ్ ఉండాలి. ఎర్తింగ్ ఎట్టి పరిస్థితుల్లో మీరు వాడే మోటార్ యొక్క బాడీకి కనెక్షన్ చేసి ఉండాలి. ఇలా చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు ముట్టుకున్న ఎక్కడన్నా ఫేజ్ కానీ న్యూట్రల్ కానీ ఓపెన్ అయినా ముట్టుకున్నా మీకు షాక్ కొట్టే ప్రమాదం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఉండడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఇది జనరల్గా ఎలక్ట్రికల్గా అందరూ చేసే పద్ధతి. అయితే ఇంకొక పద్ధతి ఉందండి, అదేంటంటే మీరు వాడే కూలర్ యొక్క కింద దేని మీద అయితే పెడతారో అంటే స్టాండ్ లాంటిది వాడతారు కదా, ఈ స్టాండ్ అన్నది ఐరన్ది మాత్రం వాడకండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ కానీ వుడ్డును కానీ అంటే ప్లాస్టిక్ కానీ చెక్కకు సంబంధించిన వాటి మా వాటి మీద మాత్రమే మీరు పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ యొక్క ఏదైతే వస్తువు ఉంటుందో ఆ వస్తువు కూలర్ మీద పెట్టినప్పుడు మీరు ఒకవేళ టచ్ చేసినా కూడా మీకు షాక్ కొట్టే ప్రమాదం అన్నది ఉండదు. ఇంకొకటి మీ తెలుసో తెలియకో మీరు కనుక మీకు మీరు ఎలక్ట్రికల్ వాళ్ళు కాకపోయినా కూడా మీరు కూలర్ మీద వాటర్ పోస్తున్న సమయంలో కానీ లేదనుకునే కూలర్ మీద ఏమన్నా రిపేర్ చేస్తున్నప్పుడు కానీ కంపల్సరీగా కూల్ కూలర్ యొక్క మోటార్ కనెక్షన్ తీసేయండి. అంటే మీ త్రీ పిన్ టాప్ని తీసేయండి. జనరల్గా అందరూ ఇళ్ళలో మనం చేసే తప్పు మొదటిగా ఏంటంటే కూలర్లో నీళ్లు పోస్తున్నప్పుడు మీరు కూలర్ రన్ చేసుకుంటూనే అందులో వాటర్ని ఫిల్అప్ చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల కూడా చాలా ప్రమాదం. మీరు ఈ మీరు ఎర్తింగ్ చేసిన మీ యొక్క త్రీ పిన్ టాప్ ఎర్తింగ్ని బాడీ కనెక్షన్ చేసిన కొన్ని సమయాలలో ఎర్తింగ్ కూడా మీ ఇంట్లో ఉండే ఎర్తింగ్ కూడా పోయి షాక్ కొట్టే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు కూలర్ యొక్క కనెక్షన్ని తీసేసిన తర్వాతనే కూలర్లో నీళ్లు పోయండి. ఒకవేళ మీరు కనెక్షన్లో ఉన్నప్పుడు ఏదైనా వర్క్ చేయాల్సి వస్తే మాత్రం కంపల్సరీగా మీరు చెప్పులు కానీ ఇంకేదైనా ప్లాస్టిక్ కింద పెట్టుకొని దాని మీద నిల్చొని మీరు దాని మీద రిపేర్లు కానీ లేదనుకుంటే ఇంకేదైనా పనులు కానీ చేసుకునే పరిస్థితి ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్, మీరు మీ ఇంట్లో కూలర్లో వాడుతుంటే కనుక మీ ఇంటి కూలర్కి ఎట్టి పరిస్థితుల్లో ఎర్తింగ్ అన్నది చేసుకోండి. దీనివల్ల షాక్ కొట్టకుండా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, షాక్ కొట్టకుండా ఎలా మీరు కూలర్ ఎండాకాలంలో వాడితే ఎలాంటి ప్రొటెక్షన్ వాడాలన్నది. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కూలర్ కనెక్షన్ ఎలా చేయాలన్నది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. Thanks for watching video. ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.